హాయ్ అండి, ఈవేళ నేను ఒక చిన్న విషయం, అది అందరికీ తెలుసున్న విషయమే, కాకపోతే ఎందుకో నాకు చెప్పాలి అనిపించింది. పండగ పండక్కి మనం దేవుణ్ణి తోముకుంటాం, అన్ని దేవుళ్ళని శుభ్రం చేసుకుంటాం. అయితే నేను విషయం చెప్పాలండి ముందర, ఇన్ని దేవుళ్ళు మా ఇంట్లో ఎందుకున్నారో తెలుసా అండి? ఒకటి మా అత్తగారిది, మా అత్తగారు అత్తగారిది, ఇలా వంశపారంపర్యంగా అలా దేవుళ్ళు ఇంతమంది అయితే మాత్రం నాకు ఉన్నారండి. మ్యాక్సిమం నేను చేసుకుందుకైతే మాత్రం టూ అవర్స్ పైనే పడుతుంది. సత్యనారాయణ స్వామి గారిది ఎంత బాగుందో అన్నవరం సత్యనారాయణ స్వామిది. నెక్స్ట్ ఈ దేవుణ్ణి ఒక్కొక్క దాన్ని తీసుకుని తోముకునేటప్పటికి ఒక మ్యాక్సిమం తొమ్మిదింటికి కూర్చుంటే పన్నెండు అవుతుందండి నా టైం అయ్యేసరికి. అన్ని విగ్రహాలు అయితే మాత్రం ఉన్నాయి. కొంతమంది అంటారు ఇవి తరతరాలు వస్తున్న ఈ విగ్రహాలు ఇంత ఏమీ అక్కర్లేదు అని అంటూ ఉంటారు. ఇది రాముల వారి పట్టాభిషేకం అండి, అది ప్రతిమ, దేవుడు పాదాల విన. ఎంతమంది ఇన్ని అక్కర్లేదు అని అంటూ ఉంటారు. కానీ మన పూర్వీకులు చేసిన పూజలు ఏమైనా ఉంటే కూడా మనం ఎప్పటికీ ఇలా ఉన్నాము అంటే వాళ్ళ చేసిన పూజ గురించేనండి నేను నేను అనుకుంటూ ఉంటాను. వాళ్ళు ఎంతో కొంత మనకన్నా ఎక్కువే, ఎంతో కొంత కూడా కాదు, మనకన్నా ఎక్కువే చేస్తారు పూజలు అవిను. అందుకని మనం దేవుణ్ణి తీసేయడం అనేది నాకు కొంచెం ఇష్టం ఉండదు. అందుకని అలా ఉంచేసి నేను ఇంకా అదే సరే అయితే అని చెప్పేసి కొంచెం దేవుడితో ప్రాసెస్ అయితే పెద్దదే ఉంటుంది చేయటం అనేది, అయినా ఉంచేస్తానన్నమాట. విగ్రహాలు అవన్నీను తీసేసి గోదావరిలో వేసేయండి అని అంటారు. ఎందుకో మనసు పీకుతూ ఉంటుందన్నమాట. అయితే నేను మీకు ఒక విషయం చెప్తాను అన్నాను, ఏంటి తెలుసా అండి? ఏమండి, దేవుడి విగ్రహాలు మనం ఏదో పండక్కి, అమావాస్యకి, పున్నానికి తోముకుంటూ ఉంటూ ఉంటాం. ఇలా కాకుండా ఇలా దేవుడి విగ్రహాలు మనం పండగ పండక్కి తీసుకుని తోముకుంటూ ఉంటాం. మనం ముందరి నుంచి ఉన్న ఆచారాన్ని, అది కూడా స్నానం చేసి కొంచెం మడిగా, స్నానం చేయకుండా దేవుడిని అది ఎవరు ముట్టుకోరు కదండి, అయితే స్నానం చేసి తోముకుంటూ ఉంటాం. నెక్స్ట్ ఏంటంటే మనకి ఓపిక లేకపోతే మన ఇంట్లో పనిచేసే వాళ్ళని పెట్టి దేవుణ్ణి తోమించడం నేను కొంతమంది దగ్గర అయితే మాత్రం చూశానండి. అది నాకు చాలా తప్పు అనిపించింది. అంటే నేను వాళ్ళు చేయడం తప్పని నేను అంటం లేదు, మనం చేయమని అంటేనే వాళ్ళు చేస్తారు. కాకపోతే ఏంటంటే ఎవరు ఇప్పుడు దేవుడి గుళ్ళో పూజారులు ఉన్నారు అంటే వాళ్ళు అభిషేకం చేస్తే దేవుడికి వాళ్ళు చేస్తేనే అది మనకి ఫలితం ఉంటుంది అంటారు చూసారా. ఏ వాళ్ళ దేవుడికి వాళ్ళే అభిషేకం చేసి వాళ్ళే చేస్తారు, ఇంకోళ్ళు చేస్తే మనకి పనికిరాదు. అలాగే మన ఇంట్లో మన దేవుణ్ణి మనం చేసుకుని మనం అంటే మనం చేసిన పూజా ఫలితం అంతా కూడా పోతుందండి. అందుకని ఈ ఒక్క చిన్న విషయం మనం బద్దకించకుండా మన దేవుణ్ణి మనమే తోముకుందాం. మనకి కొంచెం పని తగ్గుతుంది కదా అని దయచేసి బద్దకించకండి దేవుడి విషయంలోనూ. ఈ ఒక్క సలహా.